మాజీ డీఎస్పీ నళిని గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలంగాణ ఉద్యమ కాలంలో తన ఉద్యోగాన్ని వదిలేసి ఉద్యమంలో పాల్గొంది. ఉద్యమ సమయంలో అనేక లాఠీ దెబ్బలతో తీవ్రంగా గాయాల పాలైంది. ఆ తర్వాత ఆమె అనేక విధాలుగా ట్రీట్మెంట్ చేయించుకున్నారు. అయినా కూడా ఆమె పూర్తిగా కోలుకోలేకపోయారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి మరోసారి నళినికి పోస్టింగ్ ఇస్తామంటూ ఆఫర్ చేయగా తన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నళిని సున్నితంగా తిరస్కరించింది. ఈ క్రమంలో తాజాగా నళిని సోషల్ మీడియా వేదికగా తాను ఇక బతకలేనని ఫేస్బుక్ లో ఒక పోస్టు పెట్టారు. గతంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆమెను తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని భావించినప్పటికీ ప్రస్తుతం తన అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందుల గురించి వివరిస్తూ తన ఆఖరి కోరికలను ఆమె ఫేస్బుక్ పోస్టు ద్వారా తెలియజేశారు.
ఒక అధికారిణిగా, ఉద్యమకారిణిగా, రాజకీయవేత్తగా, ఆయుర్వేద ఆరోగ్య సేవికగా, ఆధ్యాత్మికవేత్తగా సాగిన నా జీవితం ముగియబోతోందంటూ ఎమోషనల్ అయ్యింది. నా ఆరోగ్య పరిస్థితి నెల రోజుల నుంచి చాలా సీరియస్గా ఉందని, ప్రస్తుతం క్రిటికల్ పొజిషన్లో ఉన్నట్టు చెప్పింది. గత మూడు రోజుల నుండి కనీసం నిద్ర కూడా లేదని, రాత్రంతా మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ గడుపుతున్నానని రాసుకొచ్చింది. ఎనిమిదేళ్ల క్రితం సోకిన రుమేటాయిడ్ ఆర్థరైటిస్ అనే విలక్షణ కీళ్ల జబ్బు, బ్లడ్, బోన్ క్యాన్సర్లు, గత రెండు నెలలుగా టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ గున్యా వైరస్ల వల్ల తీవ్ర స్థాయికి చేరిందని చెప్పుకొచ్చారు. కణకణం పేలిపోతున్నట్టు, ఏ కీలుకా కీలు విరిచేసినట్లు నొప్పి. తట్టుకోలేకపోతున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో ఈ జబ్బు ప్రారంభమైనప్పుడు ఇలాంటి స్థితియే ఏర్పడ్డప్పుడు మొండి పట్టుదలతో ఏదో సాధించాలనే తపనతో హరిద్వార్ వెళ్లి రామ్దేవ్ బాబా పంచకర్మ సెంటర్లో నెలల తరబడి ఉంటూ నన్ను నేను బాగు చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అంత దూరం పోయేంత ఓపిక లేదు. నిరామయంలో చేరేంత డబ్బు లేదు. ఇరవై ఐదు ఏళ్ల క్రితమే నా శరీరం నాన్ స్టెరాయిడ్ యాంటీ ఇన్ఫ్లామేటరీ డ్రగ్స్కు సెన్సిటివ్గా మారిపోయిందన్నారు. తాను ఫార్మసిస్ట్నని, అలోపతి మందులకు ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో నాకు బాగా తెలుసని రాసుకొచ్చారు. ప్రస్తుతం ముప్పైలోపు ఉండాల్సిన ఆర్ఏ ఫ్యాక్టర్ అత్యధికంగా తొమ్మిది వందలకు చేరినా స్టెరాయిడ్స్ వాడకుండా ఆయుర్వేదమే వాడుతూ యోగా, ధ్యానం, వేదాధ్యయనం, యజ్ఞముల ద్వారా మామూలు మనిషిగా మీ అందరి ముందు కనిపించాను. కానీ గత కొన్ని నెలలుగా మళ్లీ నాలో స్ట్రెస్ పెరుగుతూ వస్తుంది. దాని ప్రభావమే రకరకాల ఆరోగ్య రుగ్మతలు చుట్టుముట్టాయన్నారు. ఇంగ్లీష్ మందులను వాడక తప్పని పరిస్థితి ఏర్పడిందని, వాటి సైడ్ ఎఫెక్ట్స్ నా పరిస్థితిని ప్రమాద స్థాయికి చేర్చాయన్నారు. తెలంగాణ ఉద్యమ పోరాటం వల్ల నా నిలువెల్లా గాయాలే అయ్యాయన్నారు. రాజీనామా ద్వారా నాటి ప్రభుత్వం పన్నిన పద్మవ్యూహంలోంచి బయటపడితే డిపార్ట్మెంట్ నా వెన్నులో సస్పెన్షన్ అనే బల్లాన్ని కసితీరా దింపింది. సహాయం చేసేవాడు కనిపించక నొప్పిని భరిస్తూనే పన్నెండు ఏళ్ల అజ్ఞాతవాసాన్ని అనుభవించాను. మహర్షి దయానందుని దయ వల్ల ఒక చక్కని ఆధ్యాత్మిక మార్గాన్ని కనుక్కొని అందులో విశేషమైన కృషి చేస్తూ యజ్ఞ బ్రహ్మగా, వేద యజ్ఞ పరిరక్షణ సమితి సంస్థాపకురాలుగా ఎదిగి హిందూ అభిమానులను కూడా సంపాదించుకొని నా దారిని రహదారిగా, పూలబాటగా మలుచుకున్నానని నళిని ఎమోషనల్ అయ్యింది. ఇలాంటి తరుణంలో నేటి సీఎం అధికారంలోకి రాగానే నా ఫైల్ని ఎందుకో తెరిచారో, నాకేదో సహాయం చేస్తానని ప్రకటన చేశారు. వారిని కలిసి నా మనసులో మాట చెప్పాను. సస్పెన్షన్పై విచారణ చేయించి ఇన్నేండ్లు ఇవ్వకుండా ఎగ్గొట్టిన సబ్సిస్టెన్స్ అలొవెన్స్ లెక్క కట్టి ఇవ్వండని అడుగుతూ పదహారు పేజీల స్వీయ లిఖిత రిపోర్టును ఇచ్చాను. వీలైతే వేద విద్యా కేంద్ర స్థాపనకు గ్రాంటు కూడా ఇమ్మని అడిగానని రాశారు. ఆరు నెలల తర్వాత నా పిటిషన్ పొజిషన్ కనుక్కుంటే చెత్తబుట్ట పాలైందని తెలిసింది. నా ఆఫీస్ కాపీని మళ్లీ స్కాన్ చేసి పంపాను. దానిపై ఇప్పటివరకు స్పందన లేదన్నారు. మీడియా మిత్రులకు విజ్ఞప్తి, నేను చస్తే ఎవరూ సస్పెండెడ్ ఆఫీసర్ అని రాయకండని, రిజైన్డ్ ఆఫీసర్, కవయిత్రి, యజ్ఞబ్రహ్మ అని నన్ను సంబోధించండి. నా శరీరానికి జరగాల్సిన అంతిమ సంస్కారం వైదికంగా జరగాలన్నారు. బ్రతికుండగా నన్ను తెలంగాణ పోరాట విషయంలో ఏ నాయకుడూ సన్మానించలేదు. నేను చనిపోయాక అంటే పోస్టుమస్ అవార్డులు, రివార్డులు ఇవ్వడానికి బయలుదేరే రాష్ట్ర నాయకులకు ఒక వినతి. బతికుండగా నన్ను పట్టించుకోని మీరు రాజకీయ లబ్ధి కోసం నా పేరును వాడుకోవద్దన్నారు. ఒకవేళ నా ఈ ప్రస్తుత దయనీయ స్థితి మీలో ఎవరో ఒకరి ద్వారా కేంద్ర ప్రభుత్వ దృష్టికి చేరితే, నాకు సరైన, ఖరీదైన వైద్యం అందితే నేను ప్రాణాపాయ స్థితి నుండి బయటపడతాను. లేదంటే ఇంకా మూడు నాలుగు పుస్తకాలు రచించాలని, వంద వీఐపీ యజ్ఞాలు పూర్తి చేయాలని, ఆధ్యాత్మిక కేంద్రం స్థాపించి విద్యార్థులకు శిబిరాలు నిర్వహించి సనాతన ధర్మాన్ని బోధించి వారిని ధర్మ పరిరక్షకులుగా తీర్చిదిద్దాలని, మోక్ష సాధన తీవ్రతరం చేయాలని, ఇలాంటి నా కోరికలు ఈ జన్మలో తీరేలా లేవని చెబుతూ ఎమోషనల్ అయ్యారు. నా పేరుపై ఉన్న ఒక్కగానొక్క ఇంటి స్థలం వైబ్స్కు చెందుతుందన్నారు. బ్రతికుండగా దేశ ప్రధానిని కలవలేకపోయానని, వారు కరుణామయులు. నా మరణానంతరం వారు నా లక్ష్య సాధన కోసం ఏమైనా ఇవ్వాలి అనుకుంటే మా వేదామృతం ట్రస్టుకు ఇవ్వవలసిందిగా మనవి అని భావోద్వేగంకు గురయ్యారు. నా జీవితపు అంతిమ లక్ష్యమైన మోక్ష సాధనను మళ్లీ జన్మలో కొనసాగిస్తానన్నారు. నా మనోభావాలను పంచుకునే చక్కటి మాధ్యమంగా పనిచేస్తున్న ఫేస్బుక్కు ధన్యవాదాలంటూ తన చివరి లేఖను రాసుకొచ్చారు నళిని గారు.